Hi అండి, అందరు బాగున్నారా? ఈరోజు అయితే నేను తోటకూర తెల్ల గల్జేరు కూరతో మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే తోటకూర, అలాగే ఇది తెల్ల గల్జేరు కూర అంటారు దీన్ని. ఇదైతే నడుము నొప్పికి చాలా మంచిది. అంటే ఇది దీని ద్వారా నడుము నొప్పి తగ్గిపోతుంది. కనిపిస్తుందా? ఇప్పుడు ఈ రెండింటితో ఒక సూపర్ రెసిపీ చూపిస్తాను. అదే తెల్ల గల్జేరు తోటకూర పప్పు. అది ఎలా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. దానికోసం అయితే పప్పు, ఇది ఎర్ర పప్పు తీసుకున్నాను నేను. ఇదైతే నానబెట్టుకున్నాను ఒక అరగంట ముందు. ఈ పప్పు అయితే మంచిగా నానిపోయింది. ఇంక ఇది కడగలేదు, కడగాలి. అలాగే ఈ తోటకూర కూడా ఒకసారి అంతా కట్ చేసుకొని మళ్ళీ నేను మీకు చూపిస్తాను, రెసిపీ ఎలా చేయాలో చెప్తాను. ఓకేనా? చూడండి, ఆకుకూర అయితే అంతా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే పప్పు కూడా కడిగేసుకున్నాను. కొంచెం టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం కళ్యమాకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పు రెసిపీ అయితే ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన అయితే గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే ఆయిల్ వేసుకుందాము. కొంచెం పప్పుకు సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను నేనైతే. ఇదిగోండి, ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాలి. నూనె అయితే వేడెక్కింది. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర ఆవాలు, అలాగే కొన్ని ఉల్లిపాయలు, ఒక 2 ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, అలాగే కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కళ్యామాకు, ఇవన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. ఇవన్నీ కలిపేసుకోవాలి, కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటున్నా. అలాగే కొంచెం పసుపు వేసుకుందాం. ఇదిగోండి, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇదంతా కలిపేసుకొని ఇప్పుడు నానబెట్టుకున్న పప్పు వేసుకుందాం. ఇదిగోండి, ఇందులో అయితే నానబెట్టుకున్న పప్పు వేసుకుంటున్నా.
ఇదిగోండి, మొత్తం పప్పు అయితే తీసుకున్నా. ఇదంతా ఒకసారి కలిపేసుకున్నా. ఇట్లా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. ఒక 5 నిమిషాలు మూత అయితే పెట్టేసుకుందాం.
పప్పు వేసుకొని అయితే మూత పెట్టేసుకున్నాను కదా. ఆ తర్వాత నేను పప్పుకు సరిపడే వాటర్ వేసుకున్నాను. నేను ఆ వాటర్ వేసేటప్పుడు నా వీడియో ఆఫ్ అయిపోయింది. మళ్ళీ నా ఫోన్ ఈ మధ్య చాలాసార్లు వంట చేస్తున్నప్పుడు ఆఫ్ అయిపోతుంది. అసలు ఏం ప్రాబ్లం అవుతుందో తెలియట్లేదండి. అయితే నేను ఇప్పుడైతే పప్పులో వాటర్ వేసుకున్నాను కదా, పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే టమాటాలు వేసుకుంటున్నాను.
అట్లనే కళ్యామాకు కూడా వేసుకుంటున్నా. అలాగే కారం వేసుకుంటున్నా, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నా. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. ఇంతవరకు ఉప్పు వేసుకోలేదు. ఇదిగోండి, ఉప్పు వేసుకుంటున్నా, ఒక స్పూన్ సగం వేసుకుంటున్నా. ఇవన్నీ ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇదిగోండి, టమాటాలు అయితే వేసుకొని కలిపేసుకున్నా. కారం, టమాటాలు, కళ్యామాకు వేసుకొని కలుపుకున్నా కదా. ఇప్పుడు ఇందులోనైతే ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ తెల్ల గల్జేరు తోటకూర వేసేసుకుందాం. ఇదిగోండి, ఇదంతా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ మనం వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ ఆకుకూరలో ఎసరంతా వచ్చేస్తుంది. ఇది ఒక 2 నిమిషాలు ఇట్లా మూత పెట్టేసుకుంటాను. పప్పు అయితే చూద్దాం. అయ్యో అండి, పప్పు అయితే మస్తు ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుందాం. చూసారా, నేనైతే వాటర్ ఏం వేసుకోలేదు. ఆకుకూరల్లో కూడా వాటర్ వస్తుంది. ఇట్లా పప్పులు వేసుకున్నప్పుడు కొంచెం పచ్చళ్ళైనా ఇలాంటి లోతుగా ఉండే గిన్నెలో వేసుకుంటే చాలా టేస్ట్గా వస్తాయి. అందుకోసమే నేను ఎక్కువ కొన్ని రెసిపీలు అయితే ఈ గిన్నెలోనే చేస్తాను. చూడండి, పప్పు అయితే సూపర్ ఉడుకుతుంది. మనం గంటతో ఇట్లా అనుకుంటే చాలు, ఆ ఆకుకూరలు, టమాటాలు అన్నీ మంచిగా మెత్తగా అయిపోతాయి.
ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. పప్పు మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఈ పప్పులో అయితే కొంచెం సాంబార్ పొడి వేసుకుంటున్నా. మీకు తెలుసు కదా, నేనైతే ఏ పప్పులోనైనా సాంబార్ పొడి వేసుకుంటా. అట్లనే ఉప్పు తక్కువ ఉంది, ఇంకా కొంచెం ఒక సగం స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఇదంతా వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుందాం. చూసారా, ఒక పప్పు అయితే ఇంకొక 2 నిమిషాలు అట్లా ఉంచేస్తాను పొయ్యి మీద. ఇది చూసారా, పప్పు అయితే మంచిగా మెత్తగా ఉడికిపోయింది, ఆకుకూర పప్పు అంతా. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. చూసారా, తెల్ల గల్జేరు తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ పప్పు రెసిపీ మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.